గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎన్నికలు కొనసాగుతున్నాయి. అయితే మనం ఇప్పుడు ఉస్మానియా యూనివర్సిటీ ఉన్నాం, ఉస్మానియా యూనివర్సిటీ లైబ్రరీ దగ్గర ఉన్నాం. ఇటు కావచ్చు ఇటు కావచ్చు, ఒకసారి చూపిస్తే ఆ పిల్లలు, వేల పిల్లలు చదువుకుంటుంటారు, చాలా మంది నిరుద్యోగులు చదువుతుంటారు. ఇక్కడ ఈ ఉస్మానియా యూనివర్సిటీ లైబ్రరీ మెట్లెక్కితే ఇక ఒక కాన్ఫిడెన్స్ వస్తుంది అన్నట్టు. ఇందులో కొంతకాలం మెట్లెక్కి ఇందులో చదువుకుంటే ఇక తెలంగాణని శాసించవచ్చు. అంటే ఏంది, చాలా మంది విద్యార్థుల్ని అంటే ఏమంటారు, ఉద్యోగం కొడతాం అన్నట్టు ఒక నమ్మకం కలుగుతుంది అన్నట్టు. అంతే కదా? అంతే కలుగుతుందా మీకు?
అవును కదా, విశ్వాసం కాన్ఫిడెన్స్ ఉంటుంది కాబట్టి ఇక్కడ వచ్చి చదువుతాము.
అంతే కదా, ఓకే. మొత్తానికి ఏమంటారు, నాలెడ్జ్కి కేర్ ఆఫ్ అడ్రస్ కదా.
అడ్రస్.
ఎంతమంది వస్తుంటారు లైబ్రరీకి?
దగ్గర దగ్గర 5,000 మంది వస్తారు పర్ డే.
ఓకే. ఇంకోటన్నా, ఇప్పుడు ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతున్నాయి, ఏది వరంగల్కు, నల్గొండ, ఖమ్మంకి. ఎట్లా చూడొచ్చు? అంటే కొంతమంది విద్యావేత్తలు పోటీ చేస్తున్నారు, మరి కొంతమంది రాజకీయ నాయకులు పోటీ చేస్తున్నారు. ఎట్లా చూడొచ్చు? అంటే ఏ విధంగా చూడొచ్చు ఎన్నికలు? ఎట్లా చూస్తున్నారు మీరు? ఎట్లా చూస్తారు విద్యార్థులు, నిరుద్యోగులు?
మేమేం చూస్తున్నామంటే ఎమ్మెల్సీ ఎలక్షన్ కాబట్టి, ఎమ్మెల్సీ ఎలక్షన్స్ గ్రాడ్యుయేటెడ్ ఎలక్షన్స్ కాబట్టి విద్యావంతులు ఉంటే బాగుంటుంది అని అనుకుంటున్నాము. ఎందుకంటే విద్యార్థుల నుంచి వాళ్ళు పోతారు కాబట్టి, పట్టభద్రుల నుంచి పోతారు కాబట్టి విద్యార్థుల్లో ఉన్న సమస్యలు ఇప్పుడు గత ప్రభుత్వంలో, నిరంకుశ ప్రభుత్వంలో 10 సంవత్సరాలు ఎలాంటి నోటిఫికేషన్స్ ఇవ్వలేదు. అలాంటి నోటిఫికేషన్స్ ఇవ్వని పక్షాన అశోక్ సార్ లాంటి వాళ్ళు కానీ కావచ్చు, మన ఐఏఎస్
మురళీ సార్,
మురళీ సార్ గారు కావచ్చు, విద్యార్థుల్లో చైతన్యం తీసుకొచ్చారు. నిరంకుశ పరిపాలన ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని పడగొట్టడంలో వాళ్ళ ఒక విశేషమైన పాత్ర ఉంది. సో అలాంటి వ్యక్తులు చట్టసభల్లో పోతే మనం విద్యార్థులకు న్యాయం చేకూరుతుందని
మీ అభిప్రాయం. ఓకే. ఏం ఇప్పుడు అశోక్ సార్ ఇప్పుడు కౌన్సిల్ పోయింది అనుకోండి, మండలికి, శాసన మండలికి పోతారు. పోతే ఏమేమి మాట్లాడితే బాగుంటది మీకు సంబంధించి, నిరుద్యోగులకు సంబంధించి?
అశోక్ సార్ గారికి మనం సలహాలు సూచనలు ఇవ్వాల్సిన అవసరం లేదు. సార్ గారికి ఆల్రెడీ విద్యార్థులు, నిరుద్యోగులు దేనికోసము కొట్లాడుతున్నారు, వాళ్ళకి ఏం కావాలి అనేది ఒక పాయింట్ టు పాయింట్ అనే విషయం తెలుసు సార్కు. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వము జాబ్ క్యాలెండర్ ఇస్తా అని చెప్పింది, ఇవ్వలేదు. రీసెంట్లీ మనము ట్రాన్స్పరెన్సీగా జరిగే వేకెన్సీస్ జరగలేవు. గురుకులాలో మొన్న 30,000 ఉద్యోగాలు, 9,000 ఉద్యోగాలు, 9,000 ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. అందులో టీజీటీ, పీజీటీ, జేఎల్, డిఎల్ ఇలా ఒకే వ్యక్తికి 4 ఉద్యోగాలు రావడం జరిగింది. దీనికోసం డిసెండింగ్ ఆర్డర్లో నింపాలి. తర్వాత డిసెండింగ్ ఆర్డర్తో పాటు మనకు ఈ విధంగా నింపాలని ఒక రూల్ ఉంది. ఆ రూల్ని కాంగ్రెస్ ప్రభుత్వం సరిగా పట్టించుకోకుండా ఒకే వ్యక్తికి 4 ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. దీనికోసము రీసెంట్లీ మన అశోక్ సార్ గారు అమర నిరాదీశ చేయడం కూడా జరిగింది ఆయన సొంత ఇంట్లో.
ఓకే.
సేమ్ చేసినా కానీ అదే విధంగా పోయిన ప్రభుత్వం ఎలాగో నిరంకుశ పరిపాలన చేసిందో అదే విధంగా ఈ పాలన చేస్తుందని కాంగ్రెస్ ప్రభుత్వము మనం చూసినాము. సార్ను నిర్బంధంగా ఇంటికాడిని కట్టి చేయడం, మనకు ధర్నా చౌక్ లో పర్మిషన్ ఇవ్వకపోవడము, ఇలాంటి సంఘటనలు మనం చూస్తున్నాము. ఈ రోజు కూడా సరిగా జాబ్ క్యాలెండర్ ని ఇంప్లిమెంటేషన్ చేయడం లేదు. వచ్చి 4 నెలల పరిపాలన జరుగుతుంది కాంగ్రెస్ లో, ఒక ట్రాన్స్పరెన్సీ లేదు. టిఎస్పిఎస్సి మొన్న జిఎల్స్ ఇచ్చిన రిజల్ట్ లో జిఆర్ఎల్ ప్రకటించలేదు, గురుకులాలో జిఆర్ఎల్ ప్రకటించలేదు. మనకు ఏంటంటే గురుకులాలో ఇంకా మెయిన్ ఏంటంటే ఇప్పటి వరకు జిఆర్ఎల్ ప్రకటించలేదు, జోనల్ వైజ్ కట్ ఆఫ్ తెలియదు, అసలు జాబ్ ఎందుకు కోల్పోయినాం అనే విషయం తెలియదు. సో ఆ విషయం తెలియకపోతే
చాలా మంది నాయకులకు కూడా అర్థం కానట్టు సబ్జెక్ట్ అది గురుకుల.
ఎందుకు అసలు వాళ్ళకి అర్థమవుతుంది, వాళ్ళకి అర్థమవుతుంది కానీ వాళ్ళకి చేయడంత లేదు, చేయంత స్కోప్ లేదు ఆడ.
నటిస్తారా?
ఎందుకంటే నిర్ణయాలు ఇప్పుడు విద్యాశాఖ మినిస్టర్ ఎవరి దగ్గర ఉన్నారండి? ఎవరి దగ్గర ఉంది?
సీఎం దగ్గర ఉంది.
మరి ఎవరి దగ్గర పోతారు?
అవును. అవును.
సీఎం కు కలిసే పరిస్థితి లేదు కదా. మన కామన్ మ్యాన్ సీఎం కు కలిసే పరిస్థితి లేదు.
అవును. అవును.
ఒక మినిస్టర్ ఉంటే మినిస్టర్ కలవచ్చు మనం.
అవును.
సో అలాంటిది ఇప్పుడు విద్యావంతులు డాక్టర్ రియాజ్ సార్ ఏం చెప్తారు, మన బల్మూరి వెంకట్ ఏం చెప్తారు, లేదు ప్రాసెస్ జరుగుతుంది మేము దాని గురించి ఆలోచిస్తున్నామని చెప్తారు. ప్రాసెస్ జరుగుతుంది అంటారే తప్ప చేయాలని లేదు. ఇప్పుడు ఫ్రీ బస్ అనే జియో తీసుకొచ్చారు. జియో తీసుకురావడానికి మనకి ఇక్కడ చట్టసభలు చేయాల్సిన అవసరం లేదు, ఏం లేదు. వాళ్ళు సిఎస్ చీఫ్ మినిస్టర్ కలిసి ఒక జియో పాస్ చేసేస్తే అది ఇంప్లిమెంటేషన్ అయిపోతుంది, చిన్న ప్రాసెస్.
ఓకే. మరి ఇవన్నీ పరిష్కరిస్తారా అశోక్ సారు?
డెఫినెట్లీ అదే కదా, చట్టసభల్లో మన తరపు నుంచి పోతే మన ఈ వాయిస్ అన్ని వినిపించచ్చు, మన ప్రాబ్లమ్స్ వినిపించచ్చు. అశోక్ సార్కు ఆ దమ్ము ధైర్యం ఉంది, నిరుద్యోగుల నుంచి మాట్లాడతారు. వాళ్ళకి ఏ విధమైన అంటే ఏ విధమైన లాభాల కోసం వాళ్ళు చట్టసభలకు పోతలేరు. కేవలం ఉద్యోగస్తుల యొక్క బాధలను, ప్రాబ్లమ్స్ను అక్కడ చెప్పడానికి మాత్రమే మేము పంపిస్తున్నాం, దానికోసమే సార్ పోతున్నారని మేము గట్టిగా విశ్వసిస్తున్నాము.
మీరు పంపిస్తున్నారు కదా, అంతేనా?
అంతే, ఎందుకంటే ఆయన లేకపోతే ఇప్పుడు జరిగిన గ్రూప్ మనకు గ్రూప్లో కొన్ని పోస్టులు పెరిగినాయి కదా, ఆ కొన్ని పోస్టులు అయినా కావచ్చు, ఈ కొన్ని జాబ్స్ వచ్చినాయి కదా ఈ రీసెంట్లీ, ఏదైనా సరే అది జరిగిందో అది అశోక్ సార్ వల్ల జరిగింది, దాని ఇంకో వల్ల జరగలేదు, అశోక్ సార్ వల్లనే జరిగింది అని గట్టిగా నేనైతే విశ్వసిస్తున్నాను.
అవును, లీక్లు అయినాయి కొన్ని. అవును. ఓకే. అదే.
గట్టిగా నేను అశోక్ సార్ వీడియోలు చూస్తాను, అశోక్ సార్ ఫాలో అవుతాను. అశోక్ సార్ ఒక పిలుపు ఇవ్వడం ద్వారా మీరు చూశారు, గ్రూప్ 1 గ్రూప్ 2 ఆస్పిరెంట్స్ ఎంతమంది వచ్చారు, ఎంతో మంది వచ్చారు ఆ ముట్టడికి.
అవును. టిఎస్పిఎస్ ముట్టడి. అవును.
ఎందుకు వచ్చారండి?
అవును, వేల మంది వచ్చారు.
వేల మంది వచ్చారు.
అవును.
గ్రూప్ 1 గ్రూప్ 2 ఆస్పిరెంట్స్ అంటే 10th class పిల్లలు కాదు కదా.
అవును. సాయంత్రం కల్లా
ఎవరో మోటివేషన్ చేస్తే రారు కదా, వాయిదా పడ్డది.
వాయిదా పడ్డది. అవునవును.
ఎందుకు పడ్డది?
అవును.
ఆయన మోటివేషన్ చేసే 10th class పిల్లలు కాదు కదా, ఒక గ్రాడ్యుయేటెడ్ పిల్లలు, వాళ్ళకి తెలుసు, వాళ్ళకి తెలుసు కాబట్టి వాళ్ళు వచ్చారు.
అవును. అవును. ఎస్.
సో గ్రాడ్యుయేటెడ్ పిల్లలకు, గ్రాడ్యుయేటెడ్ పీపుల్స్కు ఎవరికి ఓటేయాలా, ఎందుకు ఓటేయాలా తెలుసు.
ఎవరెవరు ఏందనేది తెలుస్తుంది.
ఇక్కడ మెప్ప పెట్టడానికి ఏం లేదు, రాజకీయంగా మెప్ప పెట్టడానికి కూడా ఏం లేదు.
ఇప్పుడు ఎట్లా కంపేర్ చేస్తారు?
పర్సనల్
కొంతమంది రాజకీయ నాయకులు ఈయన పోటీ చేస్తున్నారు కదా, ఎట్లా చూస్తున్నారు?
నా ఉద్దేశం ప్రకారం అయితే ఈ రాజకీయ ఎలక్షన్సే కావు, ఈ ఎమ్మెల్సీ అంటేనే పట్టభద్ర ఎలక్షన్స్ అంటేనే గ్రాడ్యుయేటెడ్ ఎలక్షన్స్. వాళ్ళు దీనికి ఎంత దూరం ఉంటే అంత బెటర్. ఓటమి మళ్ళీ చావు చూస్తారు వాళ్ళు, అంతే కదా.
మీరు దూరం చేస్తే వెళ్ళిపోతారు కదా.
మరి నేను అందుకోసం కాన్ఫిడెన్స్ గా చెప్తున్నాను, ఈసారి మన అశోక్ సార్ ఉద్యోగులు, నిరుద్యోగులు
టీచర్లు, ఉద్యోగులు, దాంతోపాటు నిరుద్యోగులు, వీళ్ళు ముగ్గురు రిజెక్ట్ చేసేస్తే ఇంకోసారి నిలబెట్టరు ఇక. ఈ రాజకీయ నాయకుల్ని ఆ గ్రాడ్యుయేట్లు లేరు, వాళ్ళు ఒప్పుకోరు అని వాళ్ళే నిలబెట్టరు.
నిలబెట్టరు కదా. యా యా
మంచి విద్యావేత్తలను తీసుకొస్తారు.
ఆ ప్రాసెస్ తీసుకురావాలి,
తీసుకురావాలంటే మనం మీ చేతుల్లో ఉంది.
మా చేతిలో ఉంది. మేము చెప్తున్నాము ఈసారి అశోక్ సార్ పక్కా చట్టసభల్లో ఉంటారు, మన దగ్గర నుంచి మన గొంతును వినిపిస్తారు, ప్రాబ్లమ్ సాల్వ్ అవుతాయి. మన జాబ్ క్యాలెండర్ అనే ప్రాసెస్ ఉంది, ఆ జాబ్ క్యాలెండర్ ని కూడా ఇంప్లిమెంటేషన్ చేయలేదు కాంగ్రెస్ గవర్నమెంట్. దానిపైన గట్టిగా మాట్లాడి ఏ ఎమ్మెల్సీ లేదు.
అవు.
మనం బలమూరి వెంకట్ని పంపించినాం కానీ ఆ రిజల్ట్ అంత లేదు, ఎగ్జిక్యూషన్ కనిపిస్తలేదు. ఎగ్జిక్యూట్ కనిపించాలి, ఏదైనా ప్రాసెస్ చేస్తే దాంట్లో రిజల్ట్ కనిపించాలి.
అవును
రిజల్ట్ లేని దగ్గర పని చేయొద్దు మనం.
అవునవును
రిజల్ట్ ఉంటే మనకు కూడా ముందు మన ముందు తరం పిల్లలు కూడా రావడానికి ఆస్కారం ఉంటుంది ఈ ఫీల్డ్లో.
అవును అవునవును.
అరే కాంపిటీషన్ రావచ్చు, ట్రాన్స్పరెన్సీ జరుగుతుంది. మన తెలంగాణలో ఏదైనా టీఎస్పీఎస్సీ నోటిఫికేషన్ వచ్చిందంటే డెఫినెట్లీ ట్రాన్స్పరెన్సీ ఉంటుంది. మనం అందులో
ఇంకోటి ఏంటంటే వాస్తవం కూడా ఇప్పుడు ప్రభుత్వం మారింది కానీ సమస్యలు మారలే, సమస్యలు అట్టే ఉంటున్నాయి.
మారతలేవా? అదే కదా సమస్యలు అట్లా ఉన్నాయి. అందుకోసమే కదా మనము మన రీసెంట్లీ అదే చెప్తున్నాను,
దానికి ఆ సమస్యలను ఎప్పటికీ ఎద్దును పొడిచినట్టు పొడవాలి ప్రభుత్వాన్ని.
పొడవాల్సి వస్తుంది.
పొడవాలంటే ఇట్లాంటి వాళ్ళు ఉండాలి. ఇది కౌన్సిల్లో కూడా ఉండాలి, కౌన్సిల్లో ఉండాలి.
అశోక్ సార్ లాంటి వాళ్ళు ఉండాలి.
అవునవును అట్లా.
ఇప్పుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా నిరాదేశ చేయడం ఏంది? కొత్త ప్రభుత్వం మనం తీసుకొచ్చినాం, కారు యాత్ర చేశారు, బస్సు యాత్ర చేశారు సార్ వాళ్ళు,
అదే ఆ విధంగా కొడుతురు అంటారు అట్లా.
అంతే కదా.
ఇది ఆ నిరుద్యోగుల అభిప్రాయం. అశోక్ సారు కౌన్సిల్లో ఉంటే మా తరఫున గట్టిగా పోరాటం చేస్తారు, దాంతో ముందుకెళ్తాయి. ప్రభుత్వాలు మారుతున్నాయి కానీ ఆ విద్యార్థుల సమస్యలు, నిరుద్యోగుల సమస్యలు మారట్లేవు. ఇవి పరిష్కరించాలంటే చట్టసభల్లో గట్టిగా వినిపించాల్సిన అవసరం ఉంది. అది అశోక్ సార్ తోటే సాధ్యమవుతుందని నమ్ముతున్నాం అంటున్నారు నిరుద్యోగులు. ఇది ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్నట్టుగా పరిస్థితి.